తుఫాన్ వచ్చేస్తుందని చెప్పి నూట నలభై మంది నిండు గర్భిణీల్ని ముందే తీసుకెళ్లి హాస్పిటల్లో చేసేసారంట. అట్లాగే రెండు రోజుల నుంచి స్కూల్కి సెలవులు ఇచ్చేసి కొన్ని గవర్నమెంట్ స్కూల్స్ని రిలీఫ్ క్యాంప్స్గా మార్చేసేసి, సో ఇంకా తుఫాన్ తీరం దాటి పెద్ద పెద్ద వర్షాలు వచ్చి మునిగిపోలేదు, కానీ ఎక్కడెక్కడ తీవ్రమైన వర్షం రావచ్చు, ఎక్కడ మునగొచ్చు అనే దాని ప్రకారం మొత్తం అంతా కూడా హై అలర్ట్, సమాయత్తం, అధికారులు లేకపోతే రాజకీయ నాయకులందరూ కూడా ఫీల్డ్లో ఉండాలని చెప్పేసి మానిటరింగ్. ఇదంతా చూస్తే ఇంత హడావుడి అవసరం అనిపిస్తుంది. నేను పీజీ చేసేటప్పుడు దోమలపై దండయాత్ర అని చెప్పి దోమలు పెద్ద పెద్ద హోర్డింగ్లు పెట్టారు, అవేర్నెస్ అని చెప్పి. నాకు ఆశ్చర్యం అనిపించింది, ఏంటి కామెడీ అని. కానీ గడిచిన ప్రభుత్వం హైజీన్ అనే దాన్ని మొత్తం నెగ్లెక్ట్ చేసి విపరీతమైన మలేరియా, డెంగ్యూ కేసులు వచ్చి కుప్పలు కుప్పలుగా జనాలు చనిపోతున్నప్పుడు అర్థమైంది నాకు ఆ విషయం, ఈ దోమలు అనేవి కూడా ఎంత ఇంపార్టెంటా అనేది. తుఫాను గురించి ఈ గవర్నమెంట్ అది చేస్తుంది ఇది చేస్తుంది అని వార్తలు విన్నప్పుడు నిన్నటి నుంచి అనిపిస్తుంది, అరే కోవిడ్ టైంలో చంద్రబాబు గారు కనుక ముఖ్యమంత్రిగా ఉంటే ఎట్లా ఉండేది అని. నాకు అనిపిస్తుంది కనీసం చనిపోయిన వాళ్ళల్లో పాతిక శాతం మంది బ్రతికేవారు, ఇంకా ఈ ప్రాబ్లం అనేది ఇంకా బాగా తగ్గేది, ఇంత ఉండేది కాదు సివియర్గా. ఈ హాస్పిటల్స్ ఈ రోజున ఇంత దుర్మార్గంగా రాక్షసత్వంగా కేవలం డబ్బుల కోసమే నడిపారండి కొంతమంది. జనాల బతికిచ్చే ఇంటెన్షన్ కాదు, శవాలు ఎత్తిపడే కొత్త వాళ్ళని చేర్చుకో, డబ్బులు సంపాదించుకో. ఇలాంటి ఏ గాడిద నా కొడుకుని, ఏ ఎదవని అరెస్ట్ చేశారు? ఒక్క ఎదవనాడా జైల్లో? ఒక్క డాక్టర్ అరెస్ట్ అయిన చూపించండి, ఎన్ని రోజులు జైల్లో పెట్టారో చూపించండి. అంటే ప్రజల ప్రాణాలకు సంబంధించిన విషయంలో కూడా ఆ ప్రభుత్వం సిగ్గు లేకుండా సిగ్గు లేకుండా కుమ్మక్కైపోయారు, డబ్బులు తినేశారు. వీళ్ళ మీద ఎవరి మీద కేసులు కట్టలేదు, అందరినీ వదిలేశారు. ఈ పాపం ప్రజలకు తెలియదా? ఈరోజు వైసీపీ మద్దతుదారులు మీ జగన్ని ఏమైనా తిడుతున్నానని అనుకోమాకండి. ఆ రోజు జరిగింది నిజమా కాదా? మరి మీ జగన్మోహన్ రెడ్డి ఎవరి మీద యాక్షన్ తీసుకున్నాడు? ఎవడి జైలుకి వెళ్ళాడు? ఒక రెడ్డి వెళ్ళలేదు సరే పోనీ, కమ్మోళ్ళన్నా కమ్మ డాక్టర్లు బెజవాడలో బోలు మంది దుబ్బేశారు జనాల్ని. ఒక్క నా కొడుకునన్నా అరెస్ట్ చేశారా? పోనీ కమ్మ నా కొడుకులన్నా అరెస్ట్ చేశారా? లేదే. అంటే ఇక్కడ డబ్బు తినటానికి, లంచం తినటానికి, జనాల్ని పీడించుకు తినటానికి కులం అనేది అడ్డం రాదు. ఆ విషయం మనందరం తెలుసుకుని కులాలకి అతీతంగా మనం ఆలోచించగలగాలి. ఎవడు కరెక్ట్ ఎవడు రాంగ్ అని. మన ప్రీ ఆక్యుపైడ్ మైండ్ సెట్స్ కొన్ని ఉంటాయి, దాన్ని కొద్దిగా పక్కకు పెట్టి మనం ఆలోచిస్తే ఏది నిజం ఏది అబద్ధం అనేది తెలుస్తుంది.
చాలా తీవ్రంగా గాలులు రావడం ఎన్ని వచ్చాయి. వర్షాలన్నీ ప్రకాశం జిల్లాలో, నెల్లూరు జిల్లాలో అక్కడ ఎక్కువ పడ్డాయి. ఏదేమైనా దీనివల్ల విపరీతమైన డ్యామేజ్ జరిగింది. రాష్ట్రానికి ఒక పెను విపత్తిది. అలాంటిది కొంతవరకు మనం కాపాడుకోగలిగాం. ఇంకా నేను భయపడింది ఇక్కడ కానీ అప్పుడు వచ్చిన హరికేన్ లాంటిది వస్తే ఎన్ని లక్షల కొబ్బరి చెట్లు పోతాయో అర్థం కాదు. అవన్నీ మనం చవిచూచాం. ఈసారి ఎక్కడా ప్రాణ నష్టం జరగలేదు. నేను ఒకటే ఆదేశాలు ఇచ్చాను, ఒక్క వ్యక్తి వరకు పోకుండా ప్రాణ నష్టం లేకుండా కాపాడమని చెప్పి స్పష్టమైన ఆదేశాలు ఇచ్చాం. అదే సమయంలో ఆస్తి నష్టాన్ని కూడా నివారించమని చెప్పాం. చాలా వరకు అది సాధించగలిగాం. అదే మరి దగ్గర దగ్గర ఒక రెండు వేల రెండు వందల క్యాంపులు పెట్టాం. ఇవన్నీ పెట్టి దగ్గర దగ్గర ఒక రెండు ఒక లక్ష ఎనభై వేల మందిని ఆ క్యాంపులో కూడా తీసుకొచ్చి అక్కడంతా కూడా వాళ్ళకి అన్ని ఏర్పాట్లు చేశాం. ఏ విధంగా ఉందో ఒకసారి చూడడానికి వచ్చాను. నిన్నటి వరకు రాత్రి పన్నెండు ఒంటి గంట వరకు మానిటరింగ్ చేశాం. ఈ రోజు కూడా ఎక్కడికక్కడికి చూస్తే కరెంటు మొత్తం పోతే దాన్ని కూడా ఎప్పటికప్పుడు అత్యవసర పరిస్థితులను ఆఫ్ ఆఫ్ చేశాం. మళ్ళీ రివైవ్ చేశాం. నాలుగు సబ్ స్టేషన్లు తప్ప అన్ని సబ్ స్టేషన్లో కరెంటు కూడా ఇచ్చి అన్నద రెండు గంటల లోపలనే మొత్తం కరెంట్ ఇచ్చే పరిస్థితికి వస్తున్నాం. అన్ని కూడా పర్యవేక్షిస్తున్నాను. ఎప్పటికప్పుడు రియల్ టైం గవర్నెన్స్ ద్వారా పర్యవేక్షిస్తూ ఎప్పటికప్పుడు అన్ని శాఖల హెడ్స్ కూడా దీన్ని పర్యవేక్షిస్తున్నారు. కలెక్టర్ సమర్థవంతంగా పనిచేస్తున్నారు. చాలా వరకు ఒక మాటలో చెప్పాలంటే నేను చాలా తుఫాన్లు చూశాను, చాలా సంక్షోభాలు చూశాను. కానీ ఈసారి మాత్రం జిల్లా యంత్రాంగం, అదే మరి రాష్ట్రంలో ఉండే అధికార యంత్రాంగం, ప్రజాప్రతినిధులందరూ కలిసి సమిష్టిగా పనిచేశారు. ప్రజలకు పెద్ద ఎత్తున ఉపయోగపడ్డారు. రాబోయే తొందరలోనే మిగిలిన ఏవైతే ముందు ప్రిపేర్డ్నెస్ వల్ల చాలా వరకు జటిలమైన సమస్యని చాలా సమర్థవంతంగా ఎదుర్కొన్నాం. నిన్న అందుకనే రెస్క్యూ కూడా మీరు చూస్తే ఇద్దరు తప్ప ఇక్కడ ఎక్కడ చనిపోయే పరిస్థితి లేకుండా మనం కాపాడుకోగలిగాం. ఇప్పుడు వీళ్ళందరికీ రిలీఫ్ కానీ మనం అనుకున్న ప్రకారం ఇవ్వాల్సిన అవసరం ఉంది. అవి కూడా ఆదేశాలు ఇచ్చాం, తొందరలో కూడా.
సార్, రాష్ట్రం మొత్తం మీద శ్రీకాకుళం నుంచి తిరుపతి వరకు మోస్ట్ ఎఫెక్ట్ అయిన తుఫాన్గా ఇది ఉంది. మీరు ఇప్పుడు ఏరియల్ సర్వే కూడా చూశారు. హైయెస్ట్ ఏ జిల్లాకి ఎక్కువ డ్యామేజ్ జరిగే అవకాశం ఉంది?
అంటే రకరకాలుగా ఉంది. వరి పంట కొంతవరకు దెబ్బతినింది, హార్టికల్చర్ పంట కొంత దెబ్బతినింది. కొన్ని జిల్లాల్లో విపరీతంగా వర్షాలు పడ్డాయి. ఈరోజు నెల్లూరు, ప్రకాశం, బాపట్ల దగ్గర పర్చూరు ఆ ఏరియాలో నేను ఏరియల్ సర్వేలో కూడా చూశాను. ఎక్కువ నీటితో మొత్తం కూడా ముంపుకు గురైంది. ఇక్కడికి వచ్చే కొందికి గాలి విపరీతంగా వచ్చింది. అది కూడా ఒక డెబ్బై డెబ్బై ఐదు కిలోమీటర్ల స్పీడే వచ్చింది. అదే కానీ ఇంకా ఎక్కువ వచ్చుంటే మన కొబ్బరి చెట్ల కనుక ప్రమాదం వచ్చేది. ఆ పెను ప్రమాదం తప్పే పరిస్థితి వచ్చింది. అయితే అన్నీ కూడా ఎన్యూమరేట్ చేస్తాం. కొంత నష్టం జరిగింది
ఇది కోనసీమ విపత్తు కింద చూడొచ్చు అంటారా? కేంద్రం నుంచి సహకారం ఏ రకంగా ఉంది? ఇప్పటికే ప్రధానమంత్రి మోడీ కూడా స్పందించారు.
అంటే అందరూ స్పందించారు. మనం కూడా జాగ్రత్తలు తీసుకున్నాం. ఇక్కడ ఆస్తి నష్టం ఎంత ఉందో దానిపైన రిపోర్ట్ ఇస్తాం. ఆ రిపోర్ట్ ప్రకారం యాక్ట్ చేస్తాం.
కౌలు రైతుల పరిస్థితి ఇది కౌలు రైతుల పరిస్థితి
వాళ్ళు ఇప్పుడు కౌలు రైతులకే వస్తుంది నష్టపరిహారం అంతా వాళ్ళకే వస్తుంది.
ఆక్వారంగం మీద కూడా ఏదైతే సముద్ర తీర ప్రాంతం ఆక్వారంగం కూడా పట్టు రాకుండానే ముందే పట్టేశారు సార్. వాళ్ళకి కూడా ఇబ్బంది కలిగేటువంటి ఉంది.
మొత్తం మీకు అన్ని విషయాలు కూడా అనలైజ్ చేసుకుంటాం.
మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, పెను ప్రమాదం చాలా తీవ్రంగా ఉంటుందని ఎస్టిమేట్ చేశాం. తీవ్రత తగ్గింది, నష్టం అంతా తగ్గలేదు, కొంత ఉంది. అన్ని బేరే చేసుకున్నాం. దాని ప్రకారం
సార్, ఇప్పుడు మీరు జిల్లా యంత్రాంగాల దగ్గర నుంచి ప్రజాప్రతినిధుల నుంచి ట్వంటీ ఫోర్ అవర్స్ పరిగెత్తించారు. క్షేత్రస్థాయిలో కూడా అదే పరిస్థితితో ఇక్కడ పనిచేశారు. మీరు మాట్లాడారు బాధితులతో, వాళ్ళు సాటిస్ఫాక్షన్ ఎలా ఉంది?
బాధితులు ఏమంటున్నారు?
వాళ్ళు అందరూ సాటిస్ఫై అయ్యారు. వేరే సమస్యలు ఉన్నాయి తప్ప ఇక్కడ మాత్రం అందరూ హ్యాపీగా ఉన్నారు. మూడు రోజులు భోజనం కానీ వస్తువులు కానీ అన్ని విధాలు హ్యాపీగా ఉన్నారు.
పరిహార విషయంలో ఎలాంటి పరిహారం విషయాలకు సంబంధించి ఇంకా గుర్తించాల్సిన ఉంది.
అన్నీ కూడా ఏవైతే మనకు ఉండింది రెండు మూడు రోజులు ఇక్కడికి వచ్చారు, వాళ్ళకు మూడు వేల రూపాయలు బియ్యం, నిత్యావసర వస్తువులు ఇచ్చి పంపిస్తున్నాం. ఇక్కడుండే ఫిషర్మెన్ కమ్యూనిటీకి ఇబ్బందులు ఉన్నాయి, మూడు నాలుగు రోజులు వేటకు పోలేదు. అందుకే యాభై కేజీల బియ్యం వాళ్ళకి స్పెషల్గా వాళ్ళకు కూడా ఇస్తున్నాం. అదే మరి చేనేత కార్మికులకి, మత్స్య కార్మికులకి అదనంగా యాభై కేజీలు ఇస్తున్నాం. చేసుకున్నాం. దాని ప్రకారం
సార్, ఇప్పుడు మీరు జిల్లా యంత్రాంగాల దగ్గర నుంచి ప్రజాప్రతినిధుల నుంచి ట్వంటీ ఫోర్ అవర్స్ పరిగెత్తించారు. క్షేత్రస్థాయిలో కూడా అదే పరిస్థితితో ఇక్కడ పనిచేశారు. మీరు మాట్లాడారు బాధితులతో, వాళ్ళు సాటిస్ఫాక్షన్ ఎలా ఉంది?
బాధితులు ఏమంటున్నారు?
వాళ్ళు అందరూ సాటిస్ఫై అయ్యారు. వేరే సమస్యలు ఉన్నాయి తప్ప ఇక్కడ మాత్రం అందరూ హ్యాపీగా ఉన్నారు. మూడు రోజులు భోజనం కానీ వస్తువులు కానీ అన్ని విధాల.